Hi friends, welcome to my channel. అభిని arrest చేసి తీసుకెళ్తున్న జేడీ కేడీలకి సాధు ఫోన్ చేసి మీనన్ మీ పైన అటాక్ చేయబోతున్నాడు అనగానే షాక్ అవుతుంది జేడీ. మీరు అరెస్ట్ చేసిన అభిని విడిపించమని మీనన్కి సుపారీ అందింది. వాడు తన మనుషులతో కలిసి మీకోసం బయలుదేరాడు అటాక్ చేయడానికి అని సాధు ఫోన్ చేసి కట్ చేయగానే అభి వైపు చూస్తూ కేడీతో ఇలా అంటుంటుంది జేడి, అభిని అరెస్ట్ చేస్తే మీనన్ రంగంలోకి ఎందుకు దిగాడు? ఒక్క అరెస్ట్తో వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారు అని జేడి అడుగుతూ ఉండగా కేడి ఈ ఒక్క అరెస్ట్తో అందరి గుట్టు బయటపడుతుందని భయపడుతున్నట్టున్నారు. 1+1 ఆఫర్ లాగా వీడితో పాటు వాడు కూడా, మీనన్ గాడు కూడా మనకి లభించబోతున్నాడన్నమాట అని కేడి అంటూ ఉంటాడు. ఇక దేవ మీనన్ దగ్గరికి వచ్చి మనం ఇక్కడే ఉంటే అభిని హోమ్ మినిస్టర్ మనిషిని రిలీజ్ చేసేది ఎవరు బాయ్ అని అంటుండగా వాళ్ళు ఇదే రూట్లో రాబోతున్నారు అని అంటుంటాడు మీనన్. హోమ్ మినిస్టర్ ఇంటి నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళే రూట్ ఇది కాదు కదా బాయ్ అని అడుగుతూ ఉండగా అయినా సరే వాళ్ళు ఇదే రూట్లో వస్తారు అని మీనన్ చెప్తూ ఉంటాడు. ఎందుకలా బాయ్ అని దేవ అడుగుతుండగా కట్టప్ప తీసుకొస్తాడు అని అనేస్తాడు మీనన్ గర్వంగా. ఇంతకీ ఈ కట్టప్ప ఎవరు? మీనన్ ప్లాన్ సక్సెస్ అవుతుందా? అభి వెనకాల హోమ్ మినిస్టర్ మీనన్ ఉన్నారని జేడి పసిగట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.